పద్మవిభూషణ్ గంగూబాయ్ హంగల్ అదెంత గట్టి శిక్షణ అని తనకు గురువుగారు నేర్పిన శిక్షణ గురించి ఆమె ఈరోజు తెలియజేస్తున్నారు. ఆమె ఇలా అంటారు: నా గురువుగారు 4 రాగాల కన్నా సంగీతంలో ఎక్కువ నేర్పలేదు. ఆయన తరచూ స్వరాలకి డబ్బుకి మధ్య పోలిక తెస్తూ రెండింటినీ ఎంత అవసరమో అంతే వాడాలనేవారు. దాంతో ఒక్కో రాగాన్ని నెలల తరబడి సాధన చేసేదాన్ని. మొదట్లో విసుగొచ్చిన తర్వాత అర్థమైంది అదెంత గట్టి శిక్షణో అని. ఎక్కువ రాగాలు నేర్చుకొని వాటిలో సరైన పట్టులేక సభలో సరిగా పాడలేకపోయిన దానికన్నా ఉన్న కొన్ని రాగాలైనా గట్టిగా నేర్చుకొని పాడడం ముఖ్యమైన విషయాన్ని ఆయన చెప్పకనే చెప్పారు. అలాగే జీవితంలో కూడా మనకు ఏ రంగంలో నైపుణ్యం ఉందో ఆ రంగంలో ఎక్కువ సాధన చేసి ఎక్కువ పనిచేసి దానిలో పట్టు సాధించి అదే చేసినట్లయితే చాలా బ్రహ్మాండంగా వృత్తి నైపుణ్యం పెరుగుతుంది అనే విషయాన్ని పద్మవిభూషణ్ గంగూబాయ్ హంగల్ తెలియచేశారు. అందుకే మనం సాధన చేయడం మీద మాత్రమే దృష్టి పెట్టాలి. ఈ విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అన్నాడు. కర్మలు చేయడం వల్ల, పనులు చేయడం వల్ల దానివల్ల వచ్చే ఫలితం మీద కాక పనిని శ్రద్ధగా చేయడం మీద దృష్టి పెట్టాలని అటు భగవద్గీతలోను ఇటు గంగూబాయి హంగల్ గారు, అనేక మంది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు, మోటివేషనల్ స్పీకర్స్ కూడా తెలియచేస్తున్నారు. కాబట్టి శిక్షణ గట్టిగా తీసుకొని సాధన చక్కగా చేసినట్లయితే ఆ రంగంలో వీరంగాన్ని సృష్టించవచ్చు. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్, స్వస్తి.